అలర్ట్ స్టేజ్ మ్యామ్, మనకి not dangerous stage, but పూర్తి స్థాయిలో అలర్ట్ ఉండాలి. పోల్స్, ట్రీస్ వీటి మీద అయితే ఫుల్ ఫోకస్ పెట్టడం జరిగింది. నెక్స్ట్
కురుపాం ఏరియాలోనే పడుతున్నట్టు అనిపిస్తుంది. హాస్టల్లో ఒకటి రెండు ప్లేసులు ఉన్నాయి. అక్కడ డాక్టర్స్ కూడా. గుడ్ మార్నింగ్ సార్. అక్కడ కూడా ఉన్నాయి సార్, ఒకటి రెండే ఉన్నాయి సార్.
ఇది మన జిల్లా కోసం మనం నిన్న తయారు చేయిందమ్మా. ఇవి మనం ఆ రివర్స్ అన్ని
సైడ్ పామిడి, సీతంపేట ఏరియా సార్. ఆ విలేజెస్లో హెవీ విండ్స్ ఫోర్కాస్ట్ మనకు వచ్చింది.
సో మనం ఇవి జాగ్రత్తగా ఉండాల్సిన ప్లేస్ విండ్స్ బేస్ తోటి. అండ్
సార్, చెరువులన్నీ కూడా మార్క్ చేసాం సార్.
Yellow colour దండిగా
so ఎగ్జాక్ట్గా అక్కడ ఏ టీం ఉన్నారో కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్లో ఉంటుంది మ్యామ్. మాట్లాడుకోవడానికి నేరుగా కన్ఫ్యూజన్ లేకుండా నేరుగా వాళ్ళ కాల్ వెళ్ళిపోతుంది.
దండిగా ఇదంతా సాలూరు ఏరియా అంటే మక్కువ ఏరియా అవుతుంది. ఏమవుతుంది, ఎలా ఉంది, ఏమవుతుంది, ఎలా ఉంది, అర్థమైందా? నైట్ 1 గంట 2 అయ్యింది సార్. అక్కడ అంటే మనం ఇట్లాంటి టైంలో సీఎం గారు
ఎఫెక్ట్ అవుతాయని అనుకుంటే ఇవన్నీ కూడా సైక్లోన్ షెల్టర్స్ మనం అక్కడ షిఫ్ట్ చేస్తూ ఉన్నాము. సో దాన్ని బేస్ చేసి అవసరమైతే మనం లైవ్లో మాట్లాడేట్టుగా ఏర్పాటు చేస్తాం. ఇక్కడ నుంచే వాళ్ళతో మాట్లాడచ్చు వీడియో కాల్ ద్వారా. అందుకని ఆ పెద్ద స్క్రీన్ పెట్టించాము. సో అట్ ఏ టైం జిల్లా మొత్తాన్ని కూడా లైన్లోకి తీసుకోవచ్చు మనం. ఈ షెల్టర్లో నుంచి చూడొచ్చు. ఈవెన్ కాజ్వే దగ్గర ఉన్న సిచ్యువేషన్ కూడా ఇక్కడి నుంచే చూడడానికి వీలుగా ఏర్పాటు చేశాము. ఎక్సెప్ట్ ఒక టవర్ ఇష్యూ వస్తే అన్నీ కూడా ఏర్పాటు చేయడం సార్. సో నెట్వర్క్ ఉన్నంతసేపు మనకు అన్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ కంట్రోల్ రూమ్ నుంచే కంట్రోల్ చేయొచ్చు. Each and everything whatever it might be ఇక్కడ నుంచే కంట్రోల్.
పిల్లలకి ఆ శాఖ అదొకటి. తర్వాత ఏంటంటే ఎవరిని మత్స్యకారులు ఎవరిని వేటకెళ్ళొద్దని ఆల్రెడీ మనం చెప్తున్నాం. ఫ్యాక్ట్ చూపించండి. ఫ్యాక్ట్ ఎవరికైనా మీకు తెలిస్తే అట కదా అని
ఇది
లేదు.
వైట్ కొంచెం డౌన్ చేయండి.
వాళ్ళు అంటున్నారు మీరు. ఓకే, ఇది ఏరియా.
ఇది అయ్యేదా టచ్ అయ్యే ప్లేస్ హిట్ అయిపోతుంది.
ఓకే
ఆరెంజ్
ఓకే, అది ఉండకూడదు. గ్రీన్
ఈ డిస్కషన్ మనం కండక్ట్
మీకు ఎల్లో అయింది అనుకుంటా చూడండి.
90 వస్తుంది. ఇది 100 రీచ్ అయిపోతుంది. 100 దాటిపోతుంది.
అది.
బట్టి.
చేసిన తర్వాత ఈ ఏరియాలో పవర్ అవుతుంది.
అది అర్థమైందా మీకు? అర్థమైందా? కరెక్ట్గా చెప్పింది విన్నారు కదా. ఇది మనకి 50 to 60 వేగం అన్నమాట ఈ ఎల్లో. ఈ రెడ్ అయితే 70 to 80, ఇదైతే 90 to 100, ఇదైతే 100 దాటి వస్తుంది. ఈ 100లో అయితే చెట్లు మొత్తం అన్నీ పడిపోతుంటాయి. ఒక్కొక్కసారి వెహికల్ బళ్ళుతో వెళ్తే పడిపోవడం అన్నీ జరుగుతుంది. ప్రజెంట్ ఈ వాతావరణంలో వెళ్తుంది. ఇంకా మనకైతే టచ్ కాలేదు, ఇది మనకి టచ్ కాలేదు.
కొంచెం వీడియోలు తీసుకున్నాం కదా, కొద్దిగా వెనక్కి అలాగా.
వర్షం కూడా తగ్గింది.
కొద్దిగా వెనక్కి.
లోకల్
మున్సిపాలిటీ స్టాఫ్ ఎవరు లేరా? ఎవరో ఒకరు పేరు పడేస్తే పక్కన సర్వదే. ఏమ్మా బాగున్నారా? వాటర్ ఇక్కడే వస్తుంది కాబట్టి మీకు నీళ్ళు అవి వస్తున్నాయమ్మా? వస్తుంది, సరిపోతున్నాయా? అందుకే ఒకసారి కనుక్కుంటాను. ఆ మున్సిపాలిటీ వాళ్ళు రాలేదు, నేను చెప్తానమ్మా. Thank you.
మరి మెనూ చెప్పి ఇక్కడ పెట్టింది చెప్పురా.
Okay, very good. Okay, అయితే వర్షం పడుతుంది, బయట ఎక్కడ తిరగకండి, ఏదైనా ఆడుకుంటే లోపల ఆడుకోండి, ఓకేనా? బాయ్. అయితే మన కలెక్టర్ గారు తెలుసా మీకు? ఎవరు చూపించండి ఎక్కడున్నారు? Okay, very good. నేనెవరో తెలుసా? జాగ్రత్త అయితే, ఓకేనా? 30 మంది ఉన్నారేంటి, ఏంటి సంగతి? ఇప్పుడు ఇక్కడ కూడా స్కూల్స్లో ఎక్కడైనా మీరు ముందుగా చెప్పండి, ఇక్కడ హాస్టల్ ఉందండి, ఎక్కువ మంది ఇక్కడ ఉంటే బెటర్ కదా, పిల్లలు కదా.
ఈ వెనక ఒక రెండు వీధులు ఉన్నాయి. బట్ వరహాల గడ్డకి
అంటే వాటర్ ఎక్కడ కూడా స్టాగ్న్ అవ్వకుండా కొంచెం కొంచెంగా విడిచిపెడుతున్నాం.
అది క్లియర్ చేశారు.
బయలుదేరుతాను నేను.